హలో నమస్తే welcome back to Surat Bombay discount store Surat Bombay discount store నుంచి ఈ రోజు మళ్ళీ మీకోసం తెచ్చేసాను all collection super collection so ఈ రోజు వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు మీకోసం ప్రత్యేకంగా స్పెషల్ మంగళవారం ఒక స్పెషల్ వీడియో అనేది మీకు రిలీజ్ చేస్తున్నాను కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మంచి మంచి వీడియో కోసం మరిన్ని లాభాలు వచ్చే ఐటమ్స్ కోసం సో ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము వెళ్ళిపోయే ముందు షాప్ అడ్రస్ గుంటూరులో ఉంటుందండి సిటీ మార్కెట్లో మన షాప్ అనేది ఉంటుంది Surat Bombay discount store shop పేరు ఛానల్ పేరు రెండు ఒకటేనండి సో చక్కగా ఎవరైనా స్టోర్ విజిట్ చేయాలనుకుంటే హ్యాపీగా చక్కగా విజిట్ చేయండి ఇంకా మంచి మంచి ఐటమ్స్ చక్కగా చూసుకోవచ్చు మన షాప్ నెంబర్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు Surat Bombay discount store Guntur city market లో ఉంటుంది సో ఈ రోజు అయితే వెళ్ళిపోదాం వీడియోలోకి మంగళవారం స్పెషల్ కలెక్షన్ ఏంటో చూసేద్దాం ఒక స్పెషల్ కలెక్షన్ ఓపెన్ చేస్తున్నా first item twenty four carats gold so ఈ ఐటమ్ ఎలా ఉండబోతుందంటే మీకోసం చూడండి శారీ అంతా కూడా ప్యూర్ సిక్స్టీ గ్రామ్ మీద వస్తుంది ఐటమ్ అంతా కూడా చూడండి చాలా చాలా హెవీ స్పెషల్ గోల్డ్ అన్నమాట మొత్తం కూడా చాలా చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి శారీ అంతా కూడా మీకు కంటిన్యూగా ఫుల్ హెవీ గోల్డ్ వస్తుందండి చూడండి శారీ అంతా కూడా కంటిన్యూగా సో ఇలాంటి బ్యూటిఫుల్ ఐటమ్ అండి దీనికి ఒక స్పెషల్ బ్లౌజ్ కూడా ఉంది నేను ఇచ్చే ప్రైస్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి సో దీని బ్లౌజ్ చూద్దాం ఈ రోజు ఎలా వస్తుందో దీని స్పెషల్ బ్లౌజ్ ఎలా వస్తుందో చూద్దాము సో బ్లౌజ్ వచ్చేసరికి చాలా చాలా స్పెషల్ ఫుల్ వర్క్ బ్లౌజ్ అనమాట సో సూపర్ గా ఉంది కదా వర్క్ వచ్చేసరికి సో ఈ బ్యూటిఫుల్ ఐటమ్ వచ్చేసరికి సిక్స్ కలర్స్ మ్యాచింగ్ తో అవైలబుల్ ఉందండి సిక్స్ కలర్స్ మ్యాచింగ్ కూడా ఒకసారి లుక్ వేసేద్దాము చూడండి మొత్తం కూడా సిక్స్ కలర్స్ కూడా చాలా చాలా స్పెషల్ కలర్స్ సో ఈ ఐటమ్ మిస్ చేసుకోవద్దు మంగళవారం స్పెషల్ వీడియోలో మీకు అందిస్తున్న సూపర్ ఛాన్స్ ఐటమ్ ఈ ఐటమ్ మనం సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ తెలుసా కేవలం టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే సో అస్సలు మిస్ చేసుకోవద్దు twenty four carats gold item అండి చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది శారీ కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే సిక్స్ కలర్స్ మ్యాచింగ్ నెక్స్ట్ మరొక సూపర్ ఐటమ్ చూద్దాం మరొక special twenty four carats గోల్డ్లో ఈరోజు మీకు టూ ఐటమ్స్ షేర్ చేస్తున్నాను ఒక ఐటమ్ ఆల్రెడీ చూశారు కదా ఇది నెక్స్ట్ ఐటమ్ మొత్తం టోటల్ టూ ఐటమ్స్ ఉన్నాయి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్లో మరొక స్పెషల్ డిజైన్ ఈ పర్టికులర్గా ఈ డిజైన్ అయితే ధూమ్ ధామ్ నడుస్తుందండి చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి అందరికీ తెలిసిన ఐటమే మస్తు అంటే మస్తు ట్రెండింగ్లో ఉంది ఈ ఐటమ్ వచ్చేసరికి సో ఇది కూడా ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు ఎందుకంటే మనం ఇచ్చే ప్రైస్ కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకే ఈ స్పెషల్ ఐటమ్ అండి సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు దీంట్లో కూడా మస్తు కలర్ మ్యాచింగ్ ఉంది మస్తు కలర్ మ్యాచింగ్ చూసే ఫస్ట్ బ్లౌజ్ వర్క్ చూద్దాం బ్లౌజ్ వర్క్ చాలా చాలా స్పెషల్గా ఉంటుంది బ్లౌజ్ వర్క్ సో దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ అనేది ఒకసారి మనం లుక్ వేసేద్దాము చూడండి ఈ ఐటమ్ కూడా నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే ట్వంటీ ఫోర్ గోల్డ్లో మొత్తం టూ ఐటమ్స్ చూపించాను ఐటమ్ కూడా మస్తు ఐటమ్ అండి ఎవ్వరు మిస్ చేసుకోవద్దు ప్రైస్ కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే total six colours matching so six colours చూసారు కదా six colours twenty four carats two items రెండు ఐటమ్స్ తీసుకోండి మంచి ఐటమ్ మంచి ప్రాఫిట్ వస్తుంది ఈ ఐటమ్ చాలా హెవీ ప్రైస్ ఉంటుంది మార్కెట్లో సో కానీ నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మంగళవారం స్పెషల్ వీడియో సో ఇప్పుడు ఒక పట్టు ఐటమ్ చూపిస్తున్నాను ఛాన్స్ ఐటమ్ చెప్తున్నాను కదా ఛాన్స్ అంటే ఛాన్స్ ఐటమ్ ఉంటుంది ప్రైస్ కూడా ఛాన్స్ ఉంటుంది ఎవరు మిస్ చేసుకోవద్దు సూపర్ ఉంటుంది ఐటమ్. ఓపెన్ చేస్తున్నాను. ఈ ఐటమ్ ఇంతకుముందు రెగ్యులర్గా కంటిన్యూగా అమ్ముతూనే ఉన్నాం వన్ ఇయర్ నుంచి. సూపర్ అంటే సూపర్. తీసుకెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు రెగ్యులర్గా అన్న ఈ ఐటమ్ ఒక రెండు సెట్లు ఇవ్వు. మళ్ళీ ఆర్డర్ ఆన్లైన్లో బుక్ చేసిన వాళ్ళు, షాప్కి వచ్చిన వాళ్ళు, ఎందుకంటే అంత సూపర్ హిట్ ఐటమ్ ఇది. ఐటమ్ మాత్రం మిస్ చేసుకోవద్దు. కానీ ఈసారి ఇస్తున్నా మీకు ఛాన్స్ ప్రైస్, ఓకేనా? సో ఈ ఐటమ్ నాలుగు వందలు కాదు, ఐదు వందలు కాదు. చూడండి, ఇది ఐటమ్ వచ్చేసరికి ఒరిజినల్ అనమాట. చాలా బాగుంటుంది. పళ్ళు, శారీ అంతా కూడా ఒరిజినల్ ఉంటుంది. మొత్తం వీవింగ్ కూడా చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. Next border original pure zari border వస్తుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు ఫైనల్గా కాస్ట్ టు కాస్ట్ సేల్ మన surat bombay discount store నుంచి మంగళవారం స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్లు ఇస్తున్నా కేవలం టూ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే. చూడండి, చాలా స్పెషల్గా ఉంటుంది. మొత్తం శారీ అంతా కూడా కంటిన్యూగా ఫుల్ అంటే ఫుల్ మస్తు ఉంటుంది. చూడండి, మొత్తం శారీ అంతా కూడా కంటిన్యూగా. నెక్స్ట్ బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ కూడా మస్తు ఉంటుంది. ఎవ్వరు వదులుకోవద్దు ఈ ఐటమ్ని. చూడండి, చాలా చాలా హెవీ ప్రైస్ ఉంటుంది. కానీ మీకు ఇస్తున్నాను surat bombay discount నుంచి ఒక స్పెషల్ ఆఫర్లో కేవలం టూ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఫైవ్ హండ్రెడ్ అమ్మిన ఐటమ్ ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. Four colour special matching. So చూసారు కదా, ఫోర్ కలర్స్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఐటమ్. కేవలం టూ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మరొక ఆఫర్ ఐటెంలో ఉంది, అది కూడా చూసేద్దాం. ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ మీకు మంగళవారం స్పెషల్ వీడియోతో వచ్చేసాం మీ ముందుకి. చూడండి, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ ఐటమ్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చూడు, మీరు చూస్తుంది అయితే లాస్ట్ బ్లౌజ్, నెక్స్ట్ పళ్ళు. శారీ పార్ట్ అంతా చూస్తున్నారు కదా ఎట్లా ఉంది. దీనికి వచ్చేసరికి స్పెషల్గా ఇగో వీవింగ్ వస్తుందండి, జరీ వీవింగ్, సెల్ఫ్ వీవింగ్, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్. చూడండి, డిజైన్ చూడండి ఎలా ఉంది. సో మళ్ళీ చెప్తున్నాను, చాలా హార్ట్ దగ్గరగా పెట్టుకోండి, ప్రైసెస్ చాలా చిన్నగా వినండి, టెన్షన్ వచ్చేసిద్ది మనం చెప్పే ప్రైసెస్ అంటే. నిజంగా ఇంత తక్కువలో ఇంత మంచి క్వాలిటీ ఉన్న శారీస్ దొరుకుతాయి అంటే ఖచ్చితంగా దొరుకుతాయి మన surat bombay discount store గుంటూరులో. చూడండి, ఈ ఐటమ్ ఇస్తున్నాను, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఈ రోజు మంగళవారం స్పెషల్ వీడియో అదిరిపోతుంది. మనం ఇచ్చే ప్రైసెస్ కూడా అలానే ఉంటాయి, సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ఐటమ్ మనం ఇస్తున్నాము స్పెషల్ ప్రైస్. ప్రైస్ చెప్పే ముందు దీంట్లో సెకండ్ డిజైన్ కూడా ఉంది, సెకండ్ డిజైన్ కూడా చూపిస్తా. బటర్ఫ్లై దీంట్లో టూ డిజైన్స్ ఉన్నాయండి, సూపర్ ఉంటుంది. రెండు డిజైన్స్ కూడా మామూలుగా ఉండవు. ఫస్ట్ డిజైన్ చూసారు కదా, shibori special. Next design blouse, ఈ లాస్ట్ ఎండింగ్లో వచ్చేది బ్లౌజ్ అండి, ఓకేనా. నెక్స్ట్ చూడండి, మొత్తం కూడా ఎంత బటర్ఫ్లైస్. బటర్ఫ్లైస్ జనరల్గా పట్టుకోలేరు కదా మీరు, ఈ శారీస్లో ఎన్ని కావాలంటే పట్టేసుకోండి. మొత్తం మళ్ళీ బాడీలో కూడా అంతా కూడా డిఫరెంట్ స్పెషల్ ఉంటుంది. మొత్తం శారీ అంతా కంటిన్యూగా లేవస్తుంది. సో దీంట్లో కలర్స్ మ్యాచింగ్ కూడా ఒకసారి చూసేద్దాం మనం. దీంట్లో కలర్స్ మ్యాచింగ్ ఒకసారి వేసేద్దాం. సిక్స్ కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి. టూ డిజైన్స్లో కూడా సిక్స్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. రెండు డిజైన్స్ బుక్ చేసేసుకోండి ఫాస్ట్గా, ఎందుకంటే రెండు కూడా సూపర్ అంటే సూపర్ హిట్ డిజైన్స్, చాలా మంచిగా ఫాస్ట్గా నడుస్తుంది ఐటమ్. ఈ ఐటమ్ వచ్చేసరికి surat bombay discount store నుంచి మీకోసం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం రెండు డిజైన్స్ చూడండి ప్రైస్ చెప్తాను six matching six matching two designs ఉన్నాయి కదా జస్ట్ కేవలం రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం టూ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే ఎవరు మిస్ చేసుకోవద్దు hot hot special video hot hot offers ఇవన్నీ కూడా మీకోసం స్పెషల్గా తెచ్చేసాము గుంటూరు Surat Bombay డిస్కౌంట్ నుంచి కేవలం టూ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం చూసారు కదా loose items box packing cover packing item ఇప్పుడు క్యాట్లాగ్ ఐటమ్స్ సో క్యాట్లాగ్ ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఇది మటుకి ఈరోజు మొత్తం వీడియో కూడా చాలా స్పెషల్గా ఉండబోతుంది సో ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ వీడియో వచ్చేసరికి సో చూసారు కదా ఎంతో బ్యూటిఫుల్గా ఉంది కదా డిజైన్ చూడండి టజిల్స్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది మొత్తం శారీ అంతా కూడా ఫుల్ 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 మస్తీగా ఉంటుంది ఐటమ్ మొత్తం కూడా ట్రెండీ కలెక్షన్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి కొత్త కలెక్షన్ తీసుకోవడం కాదు కొత్త కలెక్షన్లో కూడా లాభాలు వచ్చే కలెక్షన్ తీసుకోవాలా అప్పుడే మీ బిజినెస్ అనేది సక్సెస్ అవుతుంది సో ఈ రోజు నేను షేర్ చేసే ఐటమ్ అంతా కూడా కొత్త కలెక్షన్లో కూడా మళ్ళీ మీకు రెట్టింపు లాభాలు తెచ్చే ఐటమ్ కలెక్షన్ షేర్ చేస్తున్నాను చూసారు ఐటమ్ ఎలా ఉందో మస్తు ఉంది కదా సో ఒకసారి బ్లౌజ్ చూద్దాం బ్లౌజ్ కూడా సూపర్ ఉంటుంది కాంట్రాస్ట్ చాలా స్పెషల్గా ఉంటుంది బ్లౌజ్ సో చూసారు కదా బ్లౌజ్ కూడా ఎలా ఉందో సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న ప్రైస్ చెప్పే ముందు కలర్స్ మ్యాచింగ్ చూద్దాం కలర్స్ మ్యాచింగ్ అయితే మస్తు ఉంటుంది చాలా చాలా స్పెషల్గా ఉంటుంది కలర్స్ మ్యాచింగ్ కలర్స్ మ్యాచింగ్ చూద్దాం చాలా చాలా స్పెషల్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుందండి ఈ ఐటమ్ వచ్చేసరికి ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుంది సో ఒకదాని మించి ఒకటి ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి ఇది చూడండి మొత్తం క్యాట్లాగ్ ఉంది చూడండి ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ సో ఎనిమిది కలర్స్ మ్యాచింగ్ అస్సలు మిస్ చేసుకోవద్దు four colours four colours so చూసారు కదా లైవ్లో ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ ఎంతో అద్భుతంగా ఉంది కదా సో ఇది నేను మీకు ఇస్తున్న ప్రైస్ మంగళవారం స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్లో నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం త్రీ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే సో క్యాట్లాగ్లో కాంబోలో వస్తుంది ఎవరు మిస్ చేసుకోవద్దు జస్ట్ మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే చూసారు కదా సూపర్ ఐటమ్ ఉంది కదా నెక్స్ట్ ఇంకా సూపర్ ఐటమ్ రెడీగా ఉంది అది కూడా ఓపెన్ చేస్తున్నా ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ ఈ రోజు మొత్తం కూడా చాలా స్పెషల్ కలెక్షన్ షేర్ చేస్తున్నాను సో ఎవరు మిస్ చేసుకోవద్దు ఇది వచ్చేసరికి ఒక స్పెషల్ ఉంది చూపిస్తాను చూడండి శారీ మొత్తం కూడా ప్యూర్ హెవీ జార్జెట్ వస్తుంది టజిల్స్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది మొత్తం కూడా ఐస్ క్రీమ్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది సూపర్ ఉంటుంది ఐటమ్ ఈ ఐటమ్ వచ్చేసరికి పల్లు పార్ట్ సో శారీ మొత్తం కూడా మీకు కంప్లీట్గా చూడండి శారీ ఫ్లవర్ డిజైన్ డిజిటల్ ఉంటుంది మళ్ళీ ఒక స్పెషల్గా ఇలా వీవింగ్ వస్తుంది సో చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి ఎవరు మిస్ చేసుకోవద్దు దీంట్లో వచ్చేసరికి డిజైన్ చూడండి నెక్స్ట్ కలర్స్ మ్యాచింగ్ చూపిస్తా కలర్స్ మ్యాచ్ చూస్తే దీని బ్లౌజ్ కూడా ఒకసారి మనం చూద్దాం బ్లౌజ్ కూడా లాస్ట్ ఎండింగ్లో చాలా స్పెషల్గా ఉంటుంది. బ్లౌజ్ చూడండి, చాలా ట్రెండీగా ఉంటుంది. ప్లెయిన్ కాదు, సెల్ఫ్ కాదు, చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఏం కలర్స్ మ్యాచింగ్ అవైలబుల్ ఉందో ఒకసారి మనం లుక్ వేసేద్దాం. చూడండి, శారీ మొత్తం కూడా ఇలా స్పెషల్ డిజైన్ వస్తుంది. మస్తు కలర్స్ మ్యాచింగ్ అవైలబుల్ ఉంది దీంట్లో అయితే. ఈ సు- రోజు మొత్తం కూడా చాలా స్పెషల్ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెలర్స్. ఎందుకంటే చాలా చాలా స్పెషల్ కలెక్షన్ షేర్ చేస్తున్నాను ఈరోజు. చూడండి, కలర్స్ మ్యాచింగ్ మస్తు ఉంటుంది. కేవలం ఈ ఐటమ్ మనం ఇస్తున్న ప్రైస్ surat bombay discount store నుంచి మీకోసం స్పెషల్ మంగళవారం స్పెషల్ వీడియోలో స్పెషల్ ప్రైస్ ఇస్తున్న కేవలం మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. కేవలం త్రీ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఇది కూడా చక్కగా బాక్స్లో వస్తుంది. ఇది కూడా బాక్స్లో వస్తుంది. చక్కగా క్యాట్లాగ్ కూడా ఇలా వస్తుంది. ఇచ్చి క్యాట్లాగ్ చక్కగా బాక్స్ కాంబోలో వస్తుంది. ఐటమ్ కూడా సూపర్గా ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. కలర్స్ మ్యాచింగ్ మస్తు. లైవ్లోనే చూసారు మీరు కలర్స్ మ్యాచింగ్. ఒకసారి పోస్టర్ కూడా చూపిస్తా. ఇలా పోస్టర్ వస్తుంది, ప్రతి ఫోటో శారీ కవర్ వస్తుంది, ఫోటో వస్తుంది, బాక్స్ వస్తుంది. కేవలం మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మరో కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ మీ చేత వావ్ అనిపించేలాగా మరొక స్పెషల్ డిజైన్, ఆన్లైన్లో ఫుల్ ట్రెండీ నడుస్తున్న డిజైన్, చాలా చాలా డిఫరెంట్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ ఐటమ్ ఎలా వస్తుంది ఏంటో చూద్దాము. చాలా చాలా బ్యూటిఫుల్ ఐటము. ఈ ఐటమ్ వచ్చేసరికి కొంచెం డిఫరెంట్ క్లాసీ లుక్ ఉంటుంది. రొటీన్గా జనరల్గా ఉండే శారీస్లా కాకుండా కొంచెం స్పెషల్గా ఉంటుంది డిజైన్ వచ్చేసరికి. ఫస్ట్ పళ్ళు పార్ట్ మొత్తం, ఇది మొత్తం కూడా కంప్లీట్గా హెవీ జార్జెట్ వస్తుందండి. ఈ ఐటమ్ కూడా ఇప్పుడు మీకు షేర్ చేసిన ఈ వీడియోలో షేర్ చేసిన అన్ని కూడా ఒరిజినల్ ఐటమ్స్ షేర్ చేశా మీకు అన్ని కూడా కంప్లీట్గా. చూడండి పళ్ళు పార్ట్. నెక్స్ట్ శారీ చూడండి, మొత్తం ఇట్లా పట్టుకో, టూ సైడ్ పట్టుకో. మొత్తం కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. మొత్తం కూడా ప్యాడింగ్ అంటారు. అంటే ఇది లేటెస్ట్ డిజైన్, ప్యాడింగ్ అంటారు దీన్ని. అంటే శారీ మీద ఇలా గోల్డ్ వీవింగ్ అయిపోయాక నెక్స్ట్ మళ్ళీ ఇలా డిజిటల్ వేస్తారు, దీన్ని ప్యాడింగ్ అంటారు. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇట్లా ఈ గ్యాప్ బార్డర్ ఇప్పుడు మస్తు రన్నింగ్ నడుస్తుంది. దీని వచ్చేసరికి బ్లౌజ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. చూడండి, బార్డర్ కూడా చాలా మంచి కాంట్రాస్ట్ బార్డర్స్ ఇస్తాడు ఐటెంలో. నెక్స్ట్ బార్డర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ కూడా చక్కగా అదే వస్తుంది. నెక్స్ట్ బ్లౌజ్ ఫుల్ ఫుల్లీ స్పెషల్గా ఉంటుంది బ్లౌజ్. సో చూసారు కదా, కలర్స్ మ్యాచింగ్ ఒకసారి చూద్దాం. ఏం కలర్స్ మ్యాచింగ్ అవైలబుల్ ఉందో దీంట్లో. సిక్స్ కలర్స్ మ్యాచింగ్ అవైలబుల్ ఉందండి. Eight colours eight colours matching available ఉంది. ఈరోజు టోటల్లీ కూడా చాలా స్పెషల్ కలర్స్ మ్యాచింగ్ అవైలబుల్ ఉంది. సిక్స్ అయినా మొత్తం కూడా మస్తు కలర్స్ మ్యాచింగ్. క్యాట్లాగ్ తీయం ఒకసారి, క్యాట్లాగ్ తీసుకో. సిక్స్ కలర్స్ కూడా అద్దరిపోతున్నాయి. చూసారు కదా, మనం ఇస్తున్నాము చాలా చాలా కాస్ట్ టు కాస్ట్ సేల్ అండి. అన్ని కూడా ఇలా బాక్స్ ప్యాకింగ్లో వస్తాయి చక్కగా. ఇప్పుడైతే ఒకసారి మళ్ళీ ఇలా క్యాట్లాగ్ ఫోటో కూడా వస్తుంది చక్కగా మీకు ఐటమ్. చూడండి, క్యాట్లాగ్ ఫోటో కూడా వస్తుంది. చాలా చాలా స్పెషల్ ప్రైస్ అండి. కాస్ట్ టు కాస్ట్ ఈ రోజు మంగళవారం డిస్కౌంట్ సేల్లో నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం ఫోర్ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒకసారి చూడు, cost four twenty nine rupees మాత్రమే. చాలా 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 స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నా. Exactly four twenty nine rupees మీకోసం స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నా. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా ట్రెండీ కలెక్షన్. ఇంకొక స్పెషల్ కలెక్షన్ ఉంది, ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా. Super item.
చాలా స్పెషల్ ఐటమ్ ఫస్ట్ క్వాలిటీ వస్తుందండి ఒరిజినల్ క్వాలిటీ వస్తుంది దీనికి ఒక స్పెషల్ కూడా ఉంది ఫస్ట్ అయితే శారీ ఓపెన్ చేస్తాను నెక్స్ట్ స్పెషల్ కూడా చూపిస్తాను చాలా చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి సో ఈ ఐటమ్ వచ్చేసరికి దీనికి ఒక స్పెషల్ బ్లౌజ్ ఉంది ఆ బ్లౌజ్ కూడా షేర్ చేస్తాను ఈరోజు మొత్తం కూడా స్పెషల్ కలెక్షన్ షేర్ చేస్తున్నా మీకు చా- అసలు క్లాత్ అయితే మస్తు ఉంటుందండి చాలా మెత్తగా ఉంటుంది చూడండి ఇదంతా కూడా చాలా స్పెషల్ డిజైన్ మొత్తం కూడా టెంపుల్ వేవ్లో బోర్డర్ కూడా చాలా స్పెషల్ గ్యాప్ బోర్డర్లో కూడా మళ్ళీ ఫ్లవర్ డిజైన్ చేశారు సో ఈ ఐటమ్కి కస్టమర్ డిమాండ్ అంటే చాలా మంది కస్టమర్స్ రిక్వెస్ట్గా అడిగిన డిజైన్ అన్న ఆన్లైన్లో ఇది బాగా నడుస్తుంది అన్న మాకు కూడా ఈ ఐటమ్ పర్టికులర్గా ఫొటోస్ పెట్టి అడుగుతున్నారు కొంచెం ఈ ఐటమ్ తెప్పించన్న అని అడిగారు సో మీకోసం చాలా చాలా స్పెషల్గా కష్టపడి పట్టుకొచ్చిన ఐటము బ్లౌజ్ కూడా సూపర్ ఉంటుంది చూడండి ఎంత స్పెషల్ బ్లౌజ్ మొత్తం శారీలో ఏదైతే కాంట్రాస్ట్ ఉంటుందో సేమ్ హెవీ వర్క్ వస్తుంది దీంట్లో వచ్చేసి ఇంకా స్పెషల్ ఇంకోటి ఏంటంటే దీంట్లో ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ కాదు సిక్స్ కలర్స్ మ్యాచింగ్ కాదు జస్ట్ ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఇదైతే రియల్లీ గుడ్ న్యూసే ఎందుకంటే చాలా మంది అన్న ఒక క్యాటలాగ్లో ఎనిమిది ఉన్నాయా పది ఉన్నాయా అంటారు ఇదైతే స్పెషల్గా మీకోసం four colours matching so four colours కూడా సూపర్గా ఉంటాయి చాలా చాలా స్పెషల్ ఐటమ్ ఎవరు వదులుకోవద్దు ఈ ఐటమ్ surat bombay discounts నుంచి మంగళవారం స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్లు ఇస్తున్నా మీకు కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే కేవలం three double nine rupees four colour special matching next ఇప్పుడు ఒక స్పెషల్ ఐటమ్ ఉంది ఓపెన్ చేస్తున్నా అండి కస్టమర్ డిమాండ్ ఒకటి పోయింది రెండోది చాలా మంది కస్టమర్స్ రిక్వెస్టెడ్గా రిపీట్గా మనకు పెట్టిన ఫోటో ఐటమ్ అనమాట చాలా చాలా స్పెషల్ దీంట్లో ఒక వన్ వీక్ ఆగితే ఇమిటేషన్ తీసుకొస్తాను ప్రజెంట్ అయితే ఒరిజినల్ ఉంది మన దగ్గర చూడండి బార్డర్ అయితే చాలా చాలా స్పెషల్గా ఉంటుంది మొత్తం కూడా చాలా స్పెషల్ ఐటమ్ అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు మంచి ప్రైస్ ఇస్తున్నాను మీకు ఫస్ట్ దీంట్లో ఒకసారి శారీ ఎలా వస్తుందో చూద్దాం మొత్తం పళ్ళు చూడండి పళ్ళు కూడా చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటుంది యాక్చువల్గా బార్డర్ వచ్చేసి ఇది హెవీ బార్డర్ వస్తుంది మొత్తం కూడా జూట్ వీవింగ్తో ఇదేంటంటే జనరల్గా ఫస్ట్ వచ్చిన ఐటమ్ ఏంటంటే ఇక్కడ వరకు బార్డర్ స్పెషల్గా మనం డబల్ వేయించాం బార్డర్ కూడా చాలా డబల్ బార్డర్ వేయించాము ఎందుకంటే లుక్ హెవీగా ఉంటుంది చాలా స్పెషల్గా ఉంటుంది అనే ఉద్దేశంతో డబల్ బార్డర్ అనేది డిజైన్ చేయించాము మనం ఐటమ్ చూడండి మొత్తం కూడా చాలా దీనికి బ్లౌజ్ ఉంటుంది చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటుంది బ్లౌజ్ బ్లౌజ్ చూపించు ఒకసారి శారీ మొత్తం కూడా ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్తో బ్లౌజ్ చూడండి సో బ్యూటిఫుల్ డిజైన్ అండి అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెలర్స్ అయితే మంచి లాభాలు తెచ్చిపెట్టే item special colour single colour available గా ఉంది మీరు ఎనీ టూ అంటే రెండు తీసుకుంటే మాత్రం స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాను కేవలం ఫోర్ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే అంటే మీరు ఏదైనా బుక్ చేసుకున్నప్పుడు ఇవి అంటే మాకు ఐదు కావాలన్నా పది కావాలన్నా అంటే మీ ఇష్టం రెండు పైన ఎన్నైనా తీసుకోండి మీ రిక్వైర్మెంట్ని బట్టి మీకు ఉన్న క్వాలి ఎన్ని కావాలంటే అన్ని ఐదు తీసుకోండి పది తీసుకోండి యాభై తీసుకోండి కేవలం ఫోర్ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే ఇది ఒరిజినల్ అండి అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెలర్స్కి మంచి లాభం తెచ్చిపెట్టే ఐటమ్ నెక్స్ట్ మరొక ఐటమ్ ఉంది చూద్దాం స్పెషల్ ఐటమ్. ఇలాంటి మరిన్ని మోడల్స్, మరిన్ని వెరైటీస్ కావాలంటే మీరైతే చక్కగా స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో మరి ఇలాంటి మోడల్స్ చూడాలి అనుకుంటే డైలీ మాతో టచ్లో ఉండండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోస్ డైలీ అప్డేట్ రూపంలో అందిస్తూనే ఉంటాం. సో ఇప్పుడు ఒక స్పెషల్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఐటమ్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఈరోజు మంగళవారం స్పెషల్ క్యాట్లాగ్స్లో, ఇది కూడా క్యాట్లాగ్లోనే వస్తుంది. ఐటమ్ అంతా కూడా చాలా స్పెషల్ ఐటమ్ షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు చూడండి, ఓపెన్ చేస్తున్నాను. పళ్ళు కానీ, డిజైన్ కానీ, బ్లౌజ్ కానీ అదిరిపోయిద్ది ఐటము. చూడండి, బ్లౌజ్, పళ్ళు పళ్ళు కానీ శారీ కానీ చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటుంది. క్లాత్ కూడా ఇది కొత్త క్లాత్ అండి. దీన్ని మార్షా మెల్లో అంటారు. క్లాత్ అంటే జార్జెట్ కాదు, షిఫాన్ కాదు, మార్షా మెల్లో అంటారు. ఇది ఇది కొత్త క్లాత్ వస్తుంది. అంటే వాషబుల్, ఎట్లా వాష్ చేసుకున్నా కానీ చెక్కు చెదరదు. క్లాత్ మంచిగా ఉంటుంది, ఫీల్ బాగుంటుంది. మీరు కస్టమర్ చూపించినప్పుడు కూడా స్మూత్నెస్ అది చాలా బాగుంటుంది. కొత్త క్లాత్ ఇది. పళ్ళు. సో శారీ అంతా కూడా కంప్లీట్గా స్పెషల్ డిజైన్. మళ్ళీ శారీ అంతా కూడా బార్డర్ చూడండి, బార్డర్ కూడా మళ్ళీ ఇలా స్పెషల్గా వీవింగ్ వస్తుంది. ప్రింట్ అనమాట, గోల్డ్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది. చూసారు కదా మొత్తం కూడా. దీని బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంటుంది బ్లౌజ్. ఒకసారి బ్లౌజ్ చూడు, ముందుకు వచ్చేస్తుంది. బ్లౌజ్ బ్లౌజ్ కూడా ఇలా బుట్టి స్టైల్ వస్తుంది. చాలా చాలా సూపర్గా ఉంటుంది. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. చాలా స్పెషల్ ఐటమ్, స్పెషల్ క్లాత్. కేవలం మనం ఇంది- మనం అందిస్తున్న స్పెషల్ ప్రైస్ ఈ రోజు స్పెషల్ వీడియోలో. చెప్పే ముందు ఒకసారి కలర్స్ మ్యాచింగ్ మనం చూద్దాం. కలర్స్ మ్యాచింగ్ కూడా మస్తు కలర్స్ మ్యాచింగ్ ఉంటుందండి. ఈ ఐటమ్ అయితే మ్యాచింగ్ మస్తు ఉంటుంది. అంటే రెగ్యులర్ కలర్స్ కాకుండా కొంచెం ఫ్యాన్సీగా ఉంటుంది, కొంచెం వెరైటీగా ఉంటుంది కలర్స్ మ్యాచింగ్ అనేది. ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్తో వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం ఫోర్ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే. సో ఈ ఐటమ్ ప్యాకింగ్ ఎలా వస్తుంది? ఈ ఐటమ్ కూడా చక్కగా మీకు బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఈ ఐటమ్ కూడా కవరు, ఫోటో బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. కేవలం ఫోర్ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే. సో ఇంకా ఎలాంటి మోడల్స్, వెరైటీస్ కావాలి, చక్కగా స్టోర్ విజిట్ చేయండి. లేదన్నా దూరంగా ఉన్నాం, రాలేకపోతున్నాం అనుకుంటే చక్కగా ఆన్లైన్లో ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. సో ఇంకా నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియోతో, మరొక స్పెషల్ ఆఫర్స్తో, స్పెషల్ వెరైటీస్తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందామండి. Surat Bombay Discount Store, Guntur. Thanks for watching this video. ఇప్పుడు ఓపిక చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ వీడియో నచ్చితే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఖచ్చితంగా ఎవరికైనా ఉపయోగపడిద్ది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అట్లాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి, బాయ్.